ఐఐటి మద్రాస్ చెందిన స్టూడెంట్స్ ఒక హైపర్ లూప్ ప్రోటోటైప్ వెహికల్ ని తయారు చేశారు. హైపర్ లూప్ ఏంది, ఇప్పుడు వినలేదా, కొత్తగా ఉంది అనుకుంటున్నారా? ఇలా కంటే వీటి గురించి చెప్పడానికి కోసం నేను ఉన్నాను కదా. హైపర్ లూప్ అంటే ఏం తెలుసుకుందాం. ఫస్ట్ మనం ట్రావెల్ చేయడానికి మాక్సిమం వాడు వాడే వాడే వేస్ వచ్చేసి నాలుగే. అందులో ఒకటి వచ్చేసి వెహికల్స్, రెండు ట్రైన్, మూడు వచ్చేసి షిప్స్, నాలుగు వచ్చేసి ఫ్లైట్. ఈ నాలుగిట్లో స్పీడ్ గా మనం వెళ్ళడానికి ఎక్కువ యూజ్ చేసేది ఏంటంటే ఫ్లైట్. ఫ్లైట్ కంటే కూడా ఎక్కువ ఎక్కువ స్పీడ్ స్పీడ్ తో వెళ్ళగల ఒక్కొక్క వెహికల్ వచ్చేసి హైపర్ లూప్. జనరల్ గా మనం ట్రావెల్ చేసే వాటిలో మనం రెండు రెండు ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా ఫేస్ చేస్తాం. ఫస్ట్ ప్రాబ్లం వచ్చేసి ఫ్రిక్షన్, రెండోది వచ్చేసి ఎయిర్ ట్రాక్. వీటి వల్ల మనకి మనీ బాగా ఖర్చు అవుతుంది, ప్లస్ మన స్పీడ్ గా వెళ్ళడం కూడా కుదరదు. కానీ ఈ హైపర్ లూప్ కి వీటి రెండింటితో సంబంధం లేదు. ఎందుకంటే ఇది ఒక వాక్యూమ్ వెళ్తు వెళ్తుంది, ఎయిర్ ఎక్కువగా ఉండదు, అంటే టెన్ పర్సెంట్ మాత్రమే ఉంటుంది. ఇది మ్యాగ్నెటిక్ లీవేషన్ తో నడుస్తుంది. అంటే మ్యాగ్నెటిక్ బిహేవియర్ ఏంది, సేమ్ పోల్స్ అయితే రిపెల్ రిపెల్ అవుతుంది కదా, అదే ఫార్ములా బేస్ చేసుకొని ఈ హైపర్ లూప్ తయారు చేస్తారు. హైపర్ లూప్ టోటల్ గా నార్త్ పడుతూనే చేస్తారు. దీనివల్ల ఆ క్యాప్సుల్ అనేది లెవిటేట్ అవుతుంది, ప్లస్ గాల్లో ఉంటుంది. ఇది గంటకు పన్నెండు కిలోమీటర్ల వేగంతో వెళ్తుంది.